ఆరాధ్య పార్ట్ ఫైవ్ రచన అంగులూరి అంజనీదేవి గారు. ఏంటి ఆరాధ్య ఆలోచిస్తున్నావు? నెమ్మదిగా అడిగాడు హేమంత్. ఎదురుగా నిలబడి ఆమెనే చూస్తున్నాడు. ఏం లేదు హేమంత్ గారు, మీరు నాకు చాలా హెల్ప్ చేశారు. మీలాగే ఒక ఆంటీ కూడా నాకు షెల్టర్ ఇచ్చి హెల్ప్ చేశారు. మీలాంటి వాళ్ళు ఉంటారా అని ఆలోచిస్తున్నాను అంది. హేమంత్ నవ్వి, ఉన్నాం కదా, దానికింత ఆలోచన దేనికి అన్నాడు. మీకు నేను తెలిసింది తక్కువ, మీరు నాకు చేసింది ఎక్కువ అంది కృతజ్ఞతగా. అంటే ఒక మనిషి ఇంకో మనిషికి తెలియాలి అంటే ఒక జీవితకాలం అవసరం అనుకుంటున్నావా? అంత అవసరం లేదు ఆరాధ్య. జస్ట్ ఇంట్రెస్ట్ ఉంటే చాలు. ఈ అమ్మాయికి ఈ హెల్ప్ చేస్తే సేఫ్ జోన్లోకి వెళ్తుందన్న ఆలోచన ఉంటే చాలు. నాలాగే మీ ఆంటీలో కూడా ఇలాంటి ఆలోచనే కలిగి ఉండొచ్చు. అందుకే మేమిద్దరం నీకు చేసిన హెల్ప్ కోఇన్సిడెన్స్ అయింది అన్నాడు. అతన్ని చూస్తుంటే ఏదో సేఫ్ ఫీలింగ్ కలుగుతోంది ఆరాధ్యకి. ఇంకా కొద్దిసేపు అతని పక్కన నిలబడాలనిపిస్తోంది. అలా అనిపిస్తూ ఉన్నందుకు ఆశ్చర్యంగా ఉంది. నువ్విక ఇంటికెళ్ళు ఆరాధ్య, వాత్సల్యకి కాల్ చేసి చెప్పు, నేను నీకు రిఫరెన్స్ ఇచ్చానని సంతోషపడుతుంది అన్నాడు. అతనికి తెలుసు వాత్సల్య అడిగినందుకు ఆరాధ్యకి జాబ్ ఇప్పించలేదు. తనకే ఆరాధ్య పట్ల ఏదో స్పెషల్ అట్రాక్షన్, ప్రేమ ఇంకా ఏదో ఉండడం వల్లనే ఇప్పించాడని. ఇవి కూడా ఒక మనిషి పట్ల ఇంకో మనిషికి ఒక్క క్షణంలోనే కలుగుతాయి. ఒక జీవితకాలం అవసరం లేదు. ఏంటి ఆలోచిస్తున్నారు? నేనిక వెళ్తాను. ఓకే బాయ్ అంటూ ఆరాధ్య హేమంత్ చూస్తుండగానే ఆ ఆఫీస్లోంచి బయటకొచ్చి ఆటో ఎక్కింది. అప్పుడొచ్చాడు కాసిరెడ్డి. రే హేమ్, ఇవాళ బస్ ఎక్కేటప్పుడు ఏం జరిగిందో తెలుసా అన్నాడు. ఏం జరిగింది అన్నాడు హేమంత్. ఆఫీస్కొచ్చాక ఆరాధ్య పనిలో పడి కాసిరెడ్డి రాకేష్ ఆఫీస్కు రాలేదన్నది తెలుస్తున్నా దాని గురించి ఆలోచించలేదు హేమంత్. మార్నింగ్ బస్సులో కూడా వాళ్ళు ఉన్నారో లేదో చూసుకోలేదు. సాంగ్స్ వింటూ కళ్ళు మూసుకున్నాడు. నీకు ఫోన్ చేసి చెబుతామంటే నువ్వు బిజీగా ఉన్నట్లున్నావు, కాల్ లిఫ్ట్ చేయలేదు. నువ్వు బస్ ఎక్కాక మేము కిందనే ఆగిపోయాం. ఎందుకో తెలుసా? బస్లోంచి సడన్గా ఒక అమ్మాయి దిగి రాకేష్కి కనిపించింది. వాడు దొంగలా పరిగెత్తి వోగ్ బైక్ కింద పడిపోయాడు. అది చూసి ఆ అమ్మాయి భయపడి పరారయ్యింది. నేను వాణ్ణి ఇంటికి తీసుకెళ్లి పడుకోబెట్టాను. అదృష్టం బావుండి దెబ్బలేం తగల్లేదు అన్నాడు. దెబ్బలు తగలకపోతే పడుకోబెట్టడం ఎందుకు? నెక్స్ట్ బస్లో ఆఫీస్కి వచ్చేయాల్సింది అన్నాడు హేమంత్. పైకి కనిపించని దెబ్బలేవో తగిలినట్లే ఉన్నాయి హేమ్. పది రోజుల వరకు హైదరాబాద్ రానని ఇంటికెళ్ళాడు. అసలు ఆ అమ్మాయి వాడి వెంట ఎందుకు పడిందో చెప్పమంటే ఎంత అడిగినా చెప్పలేదు.
రాకేష్ వెనక ఏదో పెద్ద క్రైమ్ స్టోరీనే ఉన్నట్లుంది. వాణ్ణి మన రూంలో ఉంచుకోవద్దు. వెళ్ళనని గొడవ పడినా సరే పంపించి వేద్దాం అన్నాడు కాసిరెడ్డి. ఫ్రెండ్ కదా, ఆలోచించి పంపిద్దాంలే, తొందరపడకు అన్నాడు హేమంత్. ఓకే అన్నాడు కాసిరెడ్డి. అతనెప్పుడు హేమంత్ మాట కాదనడు. కానీ రాకేష్ మూమెంట్స్ చూస్తుంటే ఆ అమ్మాయి ఎవరు అని ఇంకో రెండు సార్లు అడిగితే అతనే రూమ్ ఖాళీ చేసి వెళ్ళేలా ఉన్నాడు. అదే ఆలోచిస్తూ హేమంత్తో కలిసి లోపలికెళ్ళాడు కాసిరెడ్డి. తన క్యూబికల్ వైపు నడిచాడు హేమంత్. చాలా హుషారుగా తన పని తను చేసుకుంటూ కూర్చున్నాడు. తనకి జాబ్ దొరికిందన్న ఆనందాన్ని ఎవరితో పంచుకోవాలో తెలియనంతగా ఆనందపడుతోంది ఆరాధ్య. వాత్సల్యకి కాల్ చేసి చెప్పింది. అది విని వాత్సల్య చాలా సంతోషపడింది. తల్లికి కాల్ చేస్తే ఆమె లిఫ్ట్ చేయలేదు. తండ్రికి చేస్తే లిఫ్ట్ చేశాడు. అమ్మ ఆరాధ్య, మీ మమ్మీకి నువ్వు ఫోన్ చేసినప్పుడల్లా దానికి ఏం సమాధానం చెప్పాలి అన్నట్లు భయపడుతోంది. నువ్వేమో ఒక నెంబర్ ఇచ్చి శార్వాణి గారి అకౌంట్లో డబ్బులు వేయమన్నావట. ఆ డబ్బు కోసమే వేరే వాళ్ళను అడిగింది. వాళ్ళు ఎప్పుడిస్తే అప్పుడు నీకు పంపుతుంది. స్వీట్ హౌస్ బాగా నడవడం లేదు. నువ్వు మీ మమ్మీని తొందర పెట్టకు అన్నాడు శాంతారాం. నేనిప్పుడు కాల్ చేసింది డబ్బు కోసం కాదు డాడీ, నాకు జాబ్ వచ్చిందని చెప్పడానికి అంది. అయితే అప్పుడే మీ మమ్మీకి ఈ సంగతి చెప్పకు ఆరాధ్య. చెప్పావంటే నీకు డబ్బులు పంపదు. నువ్వీ మధ్యన శార్వాణి గారి దగ్గర తీసుకున్న డబ్బుల్ని నీకు శాలరీ వచ్చాక కట్టుకోమంటుంది అన్నాడు. పర్వాలేదులే డాడీ, అలాగే కడతాను. మమ్మీనెందుకు బాధ పెట్టడం? నా కోసం ఇంకెవరిని డబ్బులు అడగొద్దని చెప్పు. నాకు జాబ్ వచ్చిందని కూడా చెప్పు, సంతోషపడుతుంది అంటూ కాల్ కట్ చేసింది. శార్వాణి మొబైల్ స్విచ్ ఆఫ్లో ఉండడంతో ఆరాధ్యకు జాబ్ వచ్చిన విషయం ఆమె దాకా వెళ్ళలేదు. ఆరాధ్య గేటు తీసుకుని లోపలికొస్తుంటే పక్కింటి వీరాస్వామి ఆరాధ్యను చూశాడు. ఇలా రామ్మ ఆరాధ్య అంటూ పిలిచాడు. ఆమె ఏంటంకుల్ అంటూ ఆయన దగ్గరికి వెళ్ళింది. ఆయన అక్కడే ఉన్న శార్వాణి భర్త ఉపేంద్రకి ఆరాధ్యను పరిచయం చేశాడు. ఉపేంద్ర అనంతపూర్ నుండి అప్పుడే వచ్చినట్లుంది. ఆఫీస్కు వెళ్లకుండా వీరస్వామి దగ్గర కూర్చొని ఉన్నాడు. వాళ్ళిద్దరూ ఇంట్లో ఉన్నంతసేపు అక్కడే కూర్చొని మాట్లాడుకుంటారని ఒకసారి మాటల మధ్యలో శార్వాణి చెప్పడం గుర్తొచ్చింది. వెంటనే ఉపేంద్ర వైపు చూసి నమస్తే అంకుల్ అంది. ఉపేంద్ర తల ఊపి మౌనంగా ఉన్నాడు. ఆమెనేం పెద్దగా పట్టించుకోలేదాయన. ఏదో నాలుగు రోజులు ఉండిపోతుందిలే, ఈ అమ్మాయితో తనకేంటి అన్నట్లున్నాడు. ఆరాధ్య అలా లేకుండా ఆయన వైపు పరిశీలనగా చూసింది. ఆయన శరీరం ఆరోగ్యంగా ఉన్నందువల్లనో ఏమో వీరస్వామి కన్నా పుష్టిగా ఉన్నాడు. నువ్వు లోపలికి వెళ్ళమ్మా ఆరాధ్య అన్నాడు వీరస్వామి. అలాగే అంకుల్ అంటూ ఆమె లోపలికి వెళ్ళబోతూ ఆగింది. ఏంటమ్మా అన్నాడు వీరస్వామి. అంకుల్, నాకు జాబ్ వచ్చింది. ఆంటీ ఆఫీస్కెళ్ళారా అంది. వెళ్ళిందమ్మా, వచ్చాక చెబుదాం. నేను ఈరోజు హాస్పిటల్కి వెళ్ళాలని వన్ డే లీవ్ పెట్టి ఇంట్లో ఉన్నాను. ఉపేంద్ర వస్తే మాట్లాడుతున్నాను. కంగ్రాట్స్ ఆరాధ్య అన్నాడు వీరస్వామి. ఉపేంద్ర కూడా కంగ్రాట్స్ చెప్పాడు. వాళ్ళిద్దరికీ thanks చెప్పి ఇంట్లోకెళ్ళింది. ఇంట్లోకెళ్ళగానే శార్వాణి మార్నింగ్ పెట్టిన లంచ్ బాక్స్ని గబగబా బ్యాగ్లోంచి బయటకు తీసింది. ఓపెన్ చేసి తిన్నది. గదిలోకి వెళ్ళి పడుకుంది. శార్వాణి సాయంత్రం ఆఫీసు నుండి ఇంటికొచ్చింది. కాఫీ కలిపి భర్తకిచ్చింది. ఆరాధ్య లేచి కాఫీ తాగు అంటూ ఆరాధ్యను నిద్రలేపింది. ఆరాధ్య నిద్రలేచి కాఫీ కప్ అందుకుంటూ శార్వాణి వైపు చూసింది. ఆంటీ, నాకు సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ వచ్చింది అంది. కంగ్రాట్స్ ఆరాధ్య, మీ వాళ్లకు చెప్పావా అని అడుగుతూ హాల్లోకి వెళ్ళింది శార్వాణి. ఆరాధ్య కూడా శార్వాణి వెంటే హాల్లోకి వెళ్ళి ఆమెకు ఎదురుగా కూర్చుంది. చెప్పానంటీ, హ్యాపీ అయ్యారు అంది కాఫీ సిప్ చేస్తూ. ఉపేంద్ర అక్కడే ఉన్నాడు. శార్వాణి ఇంకేం మాట్లాడలేదు. ఆంటీకి తను ఇక్కడ ఉండడం ఇష్టమున్నా అంకుల్కి ఉండకపోవచ్చు. ఇన్ని రోజులు ఆయన లేకపోవడం వల్ల ఏమీ అనిపించలేదు. కానీ ఇప్పుడు తను ఇక్కడే ఉంటే వాళ్లకు ఇబ్బంది కలగొచ్చు. పొమ్మని చెప్పలేక అలా మౌనంగా ఉన్నారేమో. అందుకే ఆంటీ ఇప్పటికే నాకు చాలా హెల్ప్ చేశారు. ఇంకొక హెల్ప్ చేయండి అని రిక్వెస్ట్గా అడిగింది ఆరాధ్య. ఏంటమ్మా, ఏంటో అడుగు అంది. నాకు జాబ్ వచ్చిందనే, కానీ ఇంకో నెల రోజుల వరకు నా చేతికి డబ్బులు రావు. అంకుల్ వచ్చారు కాబట్టి నేను హాస్టల్కి వెళ్తాను. అక్కడ అడ్వాన్స్ కట్టందే నన్ను హాస్టల్లో ఉంచుకోరు. ఆ అడ్వాన్స్ మీరు ఇవ్వండి, శాలరీ రాగానే మీకు ఇస్తాను అంది. సరే అంటూ లోపలికెళ్ళి హ్యాండ్ బ్యాగ్లోంచి కొంత డబ్బు తెచ్చి ఆరాధ్యకు ఇవ్వబోయింది శార్వాణి. శార్వాణి, నువ్వాగు, ఆ అమ్మాయికి డబ్బులు ఇవ్వకు అన్నాడు ఉపేంద్ర. ఆయన అలా అనగానే శార్వాణి ఇవ్వబోతున్న డబ్బుల్ని వెనక్కి తీసుకుంది. ఆరాధ్య స్టన్ అయి చూస్తుంది. ఆరాధ్యకు ఉద్యోగం వచ్చిందన్న వార్త తెలిసినప్పటి నుండి ఆయన ఆలోచనలు వేరే విధంగా సాగుతున్నాయి. ఆయన బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. అది ఎప్పుడెప్పుడు భార్యకు చెబుదామా అని సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయనకు డబ్బులు వచ్చే దారి ఎంత చిన్నది కనిపించినా ఆ దారి వెంట ఎంత కష్టమైనా నడవాలనుకుంటాడు. ఆయన తత్వమే అంత. ఆయనకు తాగుడు, జూదం, దొంగతనం లాంటి ఇంకా ఏ ఇతర.
డబ్బును ప్రేమిస్తాడు. డబ్బును ఆరాధిస్తాడు. డబ్బులోనే జీవిస్తాడు. ఆయన డబ్బు కోసం చేసే ప్రయత్నాలు అయిష్టంగా అనిపించినా పైకి ప్రకటించకుండా తల వంచుకొని వెళ్తుంటోంది శార్వాణి. నేను తల ఎందుకు వంచుకోవాలి? నాకు ఉద్యోగం ఉంది. నేను మీ దగ్గర ఉండను. వెళ్ళిపోతాను. నాకు రెక్కలున్నాయి. ఎగిరిపోతాను అని ఆమె ఎప్పుడూ అనలేదు. డబ్బుల్ని చేతిలో పట్టుకొని అలాగే మౌనంగా కూర్చుంది శార్వాణి. శార్వాణి, ఇది నేను బాగా ఆలోచించే చెబుతున్నాను. దీనికి నువ్వేమీ అనకు. ఈ మధ్యన నువ్వు ఆరాధ్య తల్లి బిడ్డల్లా కలిసిపోయారు. అదృష్టవశాత్తు ఆమెకు జాబ్ కూడా వచ్చింది. ఎలాగూ ఆ గదిని మనం వాడుకోవడం లేదు. ఆరాధ్యను అందులోనే ఉండని, మనతో పాటే ఉంటుంది. తనకి పెళ్ళయి వెళ్ళిపోయేంత వరకు మన దగ్గరే ఉంచుకుందాం. హాస్టల్లో ఉంటే అక్కడ ఆరాధ్య ఎంత డబ్బు కడుతుందో ఆ డబ్బుల్ని నువ్వు తీసుకో అన్నాడు. ఆరాధ్య తన ఇంట్లో ఉండడం శార్వానికి ఇష్టమే. కానీ దాన్ని భర్తే ప్రపోజ్ చేస్తాడని ఆమె అనుకోలేదు. ఆరాధ్య వయసున్న పిల్లలు హాస్టల్లో ఉండటానికే ఇష్టపడతారు. తనిక్కడ ఉంటే ఇన్కన్వీనియంట్గా ఫీల్ అవ్వొచ్చు. పైగా వాళ్ళ వాళ్ళు కూడా ఒప్పుకోవాలిగా అంది శార్వాణి. ఆరాధ్య వెంటనే, మా వాళ్ళు ఏమీ అనరా ఆంటీ? అంకుల్ చెప్పినట్లు నేనిక్కడే ఉంటాను. నాకు హాస్టల్లో ఉండడం అలవాటు లేదు. పైగా ఇక్కడ బస్ ఎక్కితే నేరుగా మా ఆఫీస్ ముందు దిగుతాను. నాకు ఇక్కడే బావుంటుంది. నేను ఇప్పుడే మా వాళ్ళతో మాట్లాడతాను అంది. సరే, నీ ఇష్టం అంది శార్వాణి. ఉపేంద్ర లేచి వీరస్వామి దగ్గరికి వెళ్ళాడు. ఆరాధ్య తల్లితో ఫోన్లో మాట్లాడుతూ తన గదిలోకి వెళ్ళింది. న్యూస్ పేపర్ చదువుతూ హాల్లోనే కూర్చుంది శార్వాణి. ఆరాధ్య జాబ్లో జాయిన్ అయ్యింది. ఉపేంద్ర, శార్వాణి, ఆరాధ్య ప్రతిరోజు ఆఫీస్కెళ్ళి వస్తున్నారు. ఆ ఇంటికి కి ముగ్గురు దగ్గర ఉంటుంది. ఎవరి టైం ప్రకారం వాళ్ళు ఇంటికి వస్తుంటారు. ఆఫీసులకి కూడా అలాగే వెళ్తుంటారు. ఆరాధ్య శాలరీ తీసుకున్న వెంటనే తన ఇంట్లో ఉన్నందుకు ఎంత ఇమ్మని ఉపేంద్ర చెప్పాడో అంత డబ్బు తీసుకెళ్లి బ్యాంక్లో ఉపేంద్ర అకౌంట్లోనే కడుతుంది. ప్రతిరోజు మాదాపూర్ పెట్రోల్ పంప్ దగ్గర బస్ ఎక్కి ఆఫీస్కి వెళ్ళే ఆరాధ్య హేమంత్ బైక్ కొన్నాక హేమంత్ బైక్ మీద వెళ్తోంది. అతను ఆరాధ్య కోసమే బైక్ కొన్నాడు. ఎప్పుడో తప్ప రోజూ ఆమెను అతను మాదాపూర్ పెట్రోల్ పంప్ దగ్గర ఎక్కించుకొని ఆఫీస్కు తీసుకెళ్తాడు. మళ్ళీ ఆఫీస్ అయ్యాక అక్కడికే తీసుకొచ్చి వదులుతుంటాడు. శార్వాణి వాళ్ళ ఇంటి దగ్గరికి మాత్రం అతను ఎప్పుడూ వెళ్ళడు. అలా అని వాళ్ళు ముందే మాట్లాడుకున్నారు. అప్పుడప్పుడు వాళ్ళిద్దరూ ఏదైనా రెస్టారెంట్కి వెళ్తుంటారు. నచ్చిన ప్లేస్లకి వెళ్ళి కూర్చుంటారు. వాళ్ళెక్కడ కూర్చున్నా, ఎక్కడ తిరిగినా ఎక్కువగా ఆఫీస్కు సంబంధించిన విషయాలే మాట్లాడుకుంటారు.
మాటల మధ్యలో రాకేష్ గురించి ఉన్నది ఉన్నట్లు చెప్పింది ఆరాధ్య. అంతా విని రాకేషే కాదు, రాకేష్ కన్నా ఇంకా డేంజర్ ఫెలోస్ ఉన్నారు బయట. అమ్మాయిలంత త్వరగా ఎవరిని నమ్మకూడదు. నమ్మినా ఒంటరిగా ఎక్కడికంటే అక్కడికి వెళ్ళకూడదు. నీ పట్ల రాకేష్కి దుష్టబుద్ధి కలగనందుకు సంతోషించు అన్నాడు. అతను అలా అంటుంటే నిజమే, ఈ విషయంలో తను చాలా లక్కీ అనుకుంది. కాసిరెడ్డికి నేను నీకు ఉద్యోగం ఇప్పించినట్లు తెలిసింది ఆరాధ్య. ఒకరోజు నిన్ను చూడాలన్నాడు. నిన్ను చూపించాను. నిన్ను చూడగానే ఆ రోజు బస్ దగ్గర రాకేష్ వెంటపడింది నువ్వే అని గుర్తుపట్టాడు. ఇక అప్పటి నుండి కాసిరెడ్డి ఊరుకోలేదు. రే రాకేష్, అప్పుడు బస్లోంచి ఒక అమ్మాయి నీ వెంట పడింది కదా, ఎవరా అమ్మాయి, ఏం జరిగిందో చెప్పు అంటూ వాడి వెంట పడ్డాడు. పైగా కామెంట్స్ కూడా. నువ్వు కాసిరెడ్డికి తెలుసని రాకేష్కి తెలీదు. అయినా కూడా నీ గురించి అతను ఒక్క మాట కూడా బ్యాడ్గా చెప్పలేదు. అదే మాకు ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే రాకేష్ ఆంటీ వాళ్ళెప్పుడూ అలా ఉండరు. రాకేషే కాదు, ఏ అబ్బాయినా అబ్బాయి అయినా తనకి ఒక అమ్మాయితో క్లాష్ వచ్చింది అంటే ఆ అమ్మాయి గురించి నెగటివ్గానే చెబుతాడు. అందుకే అబ్బాయిలతో ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు అమ్మాయిలు ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించాకే చేయాలి. కేర్ఫుల్గా ఉండాలి. ఇప్పుడు రాకేష్ మా గదిలో లేడు. కాసిరెడ్డిని భరించలేక వేరే ఫ్రెండ్స్ గదికి షిఫ్ట్ అయ్యాడు. అతను మా గదిలో లేకపోయినా ఆఫీస్లో మాత్రం నా క్యూబికల్ పక్కనే ఉంటాడు. రోజూ కనిపిస్తాడు అన్నాడు. ఆరాధ్య ఆసక్తిగా విన్నది. అలాగా, అతను వర్క్ విషయంలో ఎలా ఉంటాడు హేమంత్ అంది. ఆమె వర్క్ చేసే బిల్డింగ్ వేరే కాబట్టి రాకేష్ ఆమెకు కనిపించడు. ఆమె రాకేష్కి కనిపించదు. అతనా అన్నాడు నవ్వుతూ హేమంత్. హేమంత్ నువ్వు వినగానే అర్థమైంది ఆరాధ్యకి రాకేష్ ఆఫీస్లో ఎలా ఉంటాడు. అయినా అతనేం చెబుతాడో అని అతని వైపే చూసింది. రాకేష్కి పనికన్నా పనికిరాని కబుర్లెక్కువ. ఆఫీస్కి సమయానికి వచ్చినా వెంటనే పనిని ప్రారంభించడు. గాసిప్లతో సమయాన్ని బాగా వృధా చేస్తాడు. ఆఫీస్లో ఉన్న ఇంటర్నెట్ను కూడా సక్రమంగా ఉపయోగించుకోడు. సోషల్ నెట్వర్క్ మీద గంటలు గంటలు గడిపేస్తాడు. ఎప్పుడు చూసినా పర్సనల్ మెయిల్స్ చూసుకోవడం, ఫేస్బుక్, ట్విట్టర్లోకి వెళ్ళడం చేస్తుంటాడు. ఫోన్ వస్తే చాలు సెల్ ఫోన్ని చెవి దగ్గర పట్టుకొని అలాగే కూర్చుంటాడు. అతను సరిగా పనిచేయడు. పక్క కుబికల్ అతనిని పని చేయనివ్వడు. నేను చాలాసార్లు చెప్పి చూశాను, పనిని నిర్లక్ష్యం చేస్తే డెడ్లైన్ సమయానికి పూర్తి చేయలేమని. అయినా వినేవాడు కాదు. నేనిక చెప్పడం మానేశాను అన్నాడు హేమంత్. రాకేష్ విషయం వదిలేస్తే హేమంత్ మాటలు ఎవరు విన్నా ఆఫీస్ వర్నటిగా నేర్చుకుంటారు. దానికి నిదర్శనం ఆరాధ్యనే. ఆరాధ్య కూడా హేమంత్ తనకి రిఫరెన్స్ ఇచ్చాడు కాబట్టి పని పట్ల కాన్సంట్రేషన్ పెడుతోంది. హేమంత్ చెప్పిన మెలకువలన్నీ పాటిస్తోంది. ఇక వెళ్దామా అంటూ లేచాడు హేమంత్.
ఆరాధ్య సరే అంటూ ఆమె కూడా లేచి హేమంత్తో పాటే బైక్ వరకు నడిచింది. అతను బైక్ స్టార్ట్ చేయగానే అతని వెనకాల కూర్చుంది. ఎప్పటిలాగే వాళ్ళిద్దరూ మాదాపూర్ పెట్రోల్ పంప్ చేరుకోబోతుండగా అటువైపు నుండి అదే సమయంలో ఇంటికొస్తున్న శార్వాణి చూసింది. ఆరాధ్య శార్వాణిని చూడలేదు. ఆమె ఎప్పటిలాగే ఇంటికెళ్ళింది. శార్వాణి ఆరాధ్య కన్నా ముందే ఇంటికెళ్ళింది. ఎప్పుడైనా శార్వాణి ఆఫీస్ నుండి వచ్చినా ఆరాధ్యను చూడగానే నవ్వుతోంది. కాఫీ ఇస్తుంది. రిఫ్రెష్ అయ్యి రిలాక్స్ అవ్వమని చెబుతోంది. ప్రేమగా మాట్లాడుతుంది. ఆ రోజు అలాంటిదేం లేదు. ఆరాధ్య వైపు చూడాలంటేనే ఇష్టం లేని దానిలా అయిష్టంగా చూసింది. నువ్వు మా ఇంట్లో ఉండొద్దు ఆరాధ్య, వెంటనే వెళ్ళిపో. నీ సామాన్లు కూడా కొన్ని బయట పెట్టాను. ఇంకా ఏమైనా లోపలుంటే నీ గదిలోకి వెళ్ళి తెచ్చుకో అంది. అటూ ఇటూ కదలకుండా గోడలా అక్కడే నిలబడింది శార్వాణి. ఆరాధ్యకు అర్థం కాలేదు. బొమ్మలా నిలబడింది. ఆవిడ అలా అనడం వల్లనో ఏమో ఆరాధ్య తన గదిలోకి వెళ్ళలేకపోతోంది. నువ్వు గదిలోకి వెళ్ళిన వెంటనే నీ సామాన్లతో బయటికి రా. అక్కడ ఉండొద్దు అంది. ఆరాధ్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆంటీ, నేనేం చేశాను? మీరు నన్నెందుకిలా అవమానించినట్లు మాట్లాడుతున్నారు అంది ఆరాధ్య. మీరేమి చెయ్యరమ్మా, అబ్బాయిలా బైక్ మీద మాత్రం తిరుగుతారు. జరగరానిదేమైనా జరిగితే మీ తల్లిదండ్రులు మా మీద వచ్చి పడతారు. బాధ్యతగా చూడలేనప్పుడు మీ ఇంట్లో ఎందుకుంచుకున్నారు అని అడుగుతారు. ఇవన్నీ మాకెందుకు చెప్పు? ఇలాంటి తలనొప్పులు మాకు అవసరమా అంది శార్వాణి. మాటలు ఇప్పుడు పూర్తిగా అర్థమయ్యాయి ఆరాధ్యకి. ఆంటీ, నేను అతను ప్రేమించుకున్నాం. పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. ఇంట్లో చెప్పాలని వెయిట్ చేస్తున్నాం. అంతవరకు మీరు కూడా కొంచెం ఓపిక పట్టండి. ఈ విషయంలో మీకు ఎలాంటి ఇబ్బందులు రావు. నేను హామీ ఇస్తాను అంది. చాలు చాలు నీ హామీలు. జాబ్ ఇప్పిస్తాను హైదరాబాదు రమ్మని హ్యాండ్ ఇచ్చిన ఆ రాకేష్ని నువ్వు నమ్మి అతని బైక్ మీద తిరుగుతావేమో కానీ నేను నమ్మను అతన్ని. నువ్వు అతని మాయలో మళ్ళీ పడిపోయావు. నీ కర్మ అంది. ఆంటీ, అతని రాకేష్ కాదు, అతను వేరే అని ఆరాధ్య హేమంత్ గురించి చెప్పబోయేంతలో ఉపేంద్ర వచ్చాడు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.